హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో ఈజీగా టేస్టీగా రైస్తో పని లేకుండానే సుజీ రవ్వతో టమోటాలతోనే దోశ ప్రిపేర్ చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని 4-5 టమోటాలు కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం అల్లము, 4 ఎండుమిర్చి, ఒక కప్పు నిండా సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, అరకప్పు గోధుమ పిండి, కొద్దిగా సాల్టు, హాఫ్ గ్లాస్ వాటర్, వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అలా ఉండాలి. మెత్తగా ఉంది కదా. మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని పట్టుకునిందంతా దోశ పిండి దాంట్లో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. మళ్ళీ మూత తీసి కొద్దిగా బేకింగ్ సోడా అయినా సరే, మీ దగ్గర లేకపోతే వంట సోడా అయినా వేసుకోండి. వేసుకొని మళ్ళీ కలుపుకొని అలా ఉండాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. దోశ పిండి మనం ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగనే ఇది కానీ ప్రిపేర్ చేసుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు అందులోకి చట్నీ ప్రిపేర్ చేద్దాము. మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు నిండా ఎండు కొబ్బరి పలుకులు, ఒక కప్పు నిండా పుట్నాల పప్పు, కారానికి తగినట్టు 5 ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, వేసుకొని మూత పెట్టుకొని ఫస్ట్ పొడి మాదిరిగా పట్టుకోవాలి. చూడండి, అలా పట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలి. మళ్ళీ పట్టుకొని మళ్ళీ చూపిస్తున్నాను. అలా మెత్తగా పట్టుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక గిన్నె తీసుకొని అంతా చట్నీ అంతా గిన్నెలోకి వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత మీకు పోపు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, మాకు ఇష్టం లేదు కాబట్టి నేను పెట్టట్లేదు. ఇప్పుడు పక్కన పెట్టేసి గ్యాస్ వెలిగించి పెనం పెట్టి హీట్ అయిన తర్వాత ఒక గరిటె నిండా పిండి తీసుకొని రౌండ్గా పోసుకోవాలి. ఆయిల్ వెంబడే వేయకూడదు. దోశ అంతా బాగా కాలిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, అలా కాలిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకొని కాలనివ్వాలి. అలా బాగా కాలిన తర్వాతే మనము తీయాలి.
ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి మనము తిప్పుకున్నాము. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక దోశ కానీ వేసి చూపిస్తున్నాను చూడండి. బాగా కాలిన తర్వాతే దోశ తీయాలి. అలా అన్నీ కాల్చుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని చట్నీతో చాలా రుచిగా ఉంటుందండి.
నా వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.